ఏపీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చంద్రబాబును కలుసుకోవటం విషయంలో ఒక విచిత్రమైన వైరుధ్యం వచ్చింది. ఇది పికె వర్సెస్ పికె అనొచ్చు అనమాట. అంటే ప్రశాంత్ కిషోర్ ప్రవేశము, పవన్ కళ్యాణ్ లేకపోవటం, ఈ రెండిట్లో ఏమన్నా రాజకీయాలు ఉన్నాయా? దీని మీద కూడా ఎవరికి చాలా చాలా వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే నిన్నగాక మొన్న విశాఖపట్నంలో చాలా పెద్ద ర్యాలీ జరిపి పవన్ కళ్యాణ్ అక్కడ ఆకర్షణగా తీసుకెళ్ళి ఆయన ఒప్పించి ఇదంతా అయిన తర్వాత అసలు ఆ ర్యాలీకి వెళ్ళటం ద్వారానే పవన్ కళ్యాణ్ ద్వితీయ ప్రాధాన్యత సెకండ్ ప్లేస్కు నెట్టబడ్డారు అనే ఆరోపణలు ఒకవైపు, అనే వ్యాఖ్యానాలు, అసంతృప్తులు జనసేన నుంచి వస్తున్న పరిస్థితులు, హరిరామ జోగయ్య బహిరంగంగానే లేఖ రాయటం, ఇదంతా జనసేనలో గతంతో పోలిస్తే కొంచెం దుమారం లేపింది. పవన్ కళ్యాణ్ మంగళగిరిలో ఉండే అభ్యర్థులతో, అభ్యర్థులు కావాలనుకుంటున్న వాళ్ళతో వాళ్ళ ప్లస్లు మైనస్లు చర్చిస్తూ ఉన్నారు రేపు అసెంబ్లీ ఎన్నికల కోసం. ఇటువంటి సమయంలో ప్రశాంత్ కిషోర్ వచ్చి తండ్రి కొడుకులతో చర్చలు జరిపి వెళ్ళినా కానీ అసలు అందులో ఇతర ఇప్పుడు చూస్తున్నటువంటి రాబిన్ శర్మ టీం వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. Nice pack something like that దాని పేరు, వాళ్ళు కూడా పాల్గొన్నారు. కానీ అందులో పవన్ కళ్యాణ్ లేరు. అంటే చాలా స్పష్టంగా తెలుగుదేశం దాని వ్యూహాలు, దాని చర్చలు, దాని టీములు వేరు, పవన్ కళ్యాణ్ వేరు అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. రెండవది, మర్యాదపూర్వకంగానే తర్వాత కూడా కలుసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈయన ఆయన కానీ ఆయన నేను కానీ వీళ్ళు కూడా చెప్పింది లేదు. వాళ్ళ మాటల్లో అది వచ్చుంటే వచ్చి ఉండవచ్చు, కానీ దానివల్ల వచ్చే సంకేతాలు చూసినప్పుడు పవన్ కళ్యాణ్ లేకుండా వీళ్ళు మాత్రమే చర్చించినట్టు. అంటే ఇప్పటికే ఇప్పటికే పవన్ కళ్యాణ్ పక్కన పెట్టి లోకేష్ను ముందుకు తేవడానికి తెలుగుదేశం దృష్టి కేంద్రీకృతమైంది. చంద్రబాబు ముఖ్యమంత్రి, తర్వాత పవన్ లోకేష్ మీద ఫోకస్ అన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏమవుతారు అనే ఒక ఆందోళన నుండి, ఒక అభ్యంతరం ఆయన పార్టీ నుంచి, ఆయన అభిమానుల నుంచి, అలాగే కుల పెద్దల నుంచి వస్తున్నటువంటి సమయంలో ఇది జరిగింది. ఇక్కడ ఇంకో మాట ఏం చెప్తున్నారంటే, అసలు లోకేష్ను యువగళం పాదయాత్ర చేయాలి అనే సూచన కూడా ప్రశాంత్ కిషోరే చేశారని ఈ సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారట. సరే, పాదయాత్రలు ఏం కొత్త విషయం కాదు, దానికి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చెప్పడమే అని కాదు, కానీ చెప్పాడు అనే ఒక ఫ్యాక్ట్ వాళ్ళు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో లోకేష్ అక్కడ మకాం వేసినప్పుడు ప్రశాంత్ కిషోర్తో సంబంధాలు ఏర్పరచుకొని చర్చలు జరిపారు. నిన్న ఇక్కడికి తీసుకొచ్చింది కూడా ఆయన దగ్గరుండి తీసుకొని వచ్చారు, మాట్లాడారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు లోకేష్ ప ప్రశాంత్ కిషోర్ మీద శ్రద్ధ చూపటమే కాదు, ప్రశాంత్ కిషోర్ కూడా లోకేష్కు సంబంధించి చాలా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. లోకేష్ తెలుగుదేశం ఈ కోణమే ఎక్కువ తర్వాత ఎందుకు వచ్చారంటే చంద్రబాబు నాయుడు సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన కోసం వచ్చాను అన్నమాట ప్రశాంత్ కిషోర్ చెప్పారు. అంటే ఈ మొత్తంలో ఎన్నికల్లో దాదాపు కీలకమైన భాగస్వామిగా ఉండాలి అనుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రస్తావన లేదు, పాత్ర లేదు, చర్చల్లో కనీసం పరిచయము లేదు. ఆయనకు కుదిరింది కుదరలేదు అనుకుందామంటే ఆయన కూడా ఆ పనిలోనే ఉన్నారు. ఇది కాకుండా పవన్ కళ్యాణ్కు రుచించని ఒక విషయం, ఆయన బీజేపీ ఆశీస్సులు ఉంటాయని భావిస్తున్నానని చెప్తే బీజేపీని ఓడించడానికి కాంగ్రెస్ కూటమికి నేను దగ్గరగా ఉన్నాను, ఓడించగలిగిన కాంగ్రెస్ కూటమికి, ఓడించాలి అనుకుంటున్న కాంగ్రెస్ కూటమికి దగ్గరగా ఉన్నానని ప్రశాంత్ కిషోర్ ఇంటర్వ్యూలో చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ దీన్ని ఎలా బీజేపీ దగ్గర సమర్థించుకోగలుగుతారు? మిగతా అంటే సరే, కానీ కాంగ్రెస్కు దగ్గరగా ఉండే వ్యక్తిని మీరు సలహాదారుగా, ఎన్నికల సలహాదారుగా పెట్టుకుంటే, అది కూడా మీ ప్రమేయం లేకుండా చంద్రబాబే చేసుకుపోతుంటే, మేము చంద్రబాబుతో కుదరదని మేము కొంచెం దూరంగా ఉన్నది అందుకోసమే కదా, మీరు ఎలా అనేటటువంటి ఒక ఇబ్బంది ఇరకటం అట్నుంచి వస్తుంది కదా పవన్ కళ్యాణ్. కానీ దానికి తగినట్టే జనసేన వాళ్ళు ఎవరు ఈ విషయం మీద ఏం మాట్లాడలేదు. టీవీ చర్చలకు వచ్చే జనసేన నాయకులు కూడా లోకేష్ ముఖ్యమంత్రి చంద్రబాబే ఉండాలని చెప్పడం మీద, హరిరామ జోగయ్య అభ్యంతరాల మీద, వీటన్నిటి మీద మాట్లాడడానికి ఇరుకున పడుతున్నారు. అప్పుడప్పుడు వీళ్ళు వాళ్ళు క్లాష్ అవుతున్నారు కూడా. కొంచెం తెలివైన తెలుగుదేశం నాయకులేమో వాళ్ళ నాయకుడు ఉండాలని వాళ్ళు కోరుకోవడంలో తప్పలేదు కదా, ఇలా సమర్థిస్తూ దాన్ని దాటవేస్తున్నారు తెలివిగా. కానీ ఈ చర్చ సమస్య అయితే వచ్చి కూర్చుంది. ఇలాంటి సమయంలో ప్రశాంత్ కిషోర్ ప్రవేశం ఈ సమస్యను మరింత జటిలం చేస్తుంది అనడంలో ఇంకేం సందేహం లేదు కదా. ఇంకా బీజేపీకి సంబంధించిన రాజకీయ కోణం ఏమవుతుంది అనేది కూడా మనం ఇక్కడ చూడాల్సి ఉంటుంది. అంటే నేను ఇందాక కూడా వేరే దాంట్లో చెప్పాను, ప్రశాంత్ కిషోర్ నేను కాంగ్రెస్ కూటమికి దగ్గర అని చెప్పడం అన్నా నిజంగా అనుకోవాలి, లేదంటే ఆయనతో ఉండే వీళ్ళైనా బీజేపీని అంతగా లేదు, ఆ కోణం చూడట్లేదని అని అనుకోవాలి. అది కుదరదు, ఎందుకంటే మొన్న విశాఖ సభలో కూడా వాళ్ళు బీజేపీ బీజేపీ అంటున్నారు కాబట్టి. అందుకనే ఇక్కడ వ్యక్తిగతంగాను రాజకీయంగాను జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు అనుసరిస్తున్న వైఖరి, చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, తీసుకుంటున్నటువంటి విధానానికి ఈ పరిణామం, ఈయన ప్రవేశం పూర్తి భిన్నమైనటువంటి దిశలో ఉందని మటుకు మనం చెప్పక తప్పదు. ఇప్పుడు ఆయన ఇంకా నాకు ఎలాగో చోటు లేనప్పుడు ఇంకా మీరు అక్కడ వాళ్ళని చేయడానికి మేమెందుకు అని ఆ పార్టీ వాళ్ళల్లో ఒక వ్యతిరేకత, ఒక విముఖత వస్తే, ఇప్పుడే జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ పార్టీ అని పెట్టాడు. ఆ పేరు కొంచెం బీజేపీ, ఆ పేరు ఆ తీరు బీజేపీ కొంచెం దగ్గరగా ఉందనే అభిప్రాయం అందరిలో ఉంది. మరి అటువంటప్పుడు ఆయనకు కూడా దాదాపు సోషల్ బ్యాక్గ్రౌండ్ ఒకటే. ఇంకొంచెం ఇది కొత్త పార్టీ, ఇది రెండుసార్లు అయిపోయింది, ఆయన సొంతంగా ఉంటానని మూడు పార్టీల మీద విమర్శలు చేస్తున్నారు, కానీ ఆయన బీజేపీని ఏమీ అనడం లేదు. ఇవన్నీ చూసినప్పుడు పవన్ కళ్యాణ్తో వస్తారనుకున్న కొంతమంది ఆసాములు, మోత్బర్లు ఆ పార్టీ వైపు పోవచ్చేమో అని కూడా కొందరిలో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రశాంత్ కిషోర్ వ్యవహారం మరింత స్పష్టమైతే కానీ ఆయన దగ్గరకు వచ్చేసరికి ఆయన రాష్ట్రంలో పరిస్థితి మీద ఒక రిపోర్ట్ సమర్పించారు, ప్రజలకు ఎలా దగ్గర కావాలో చెప్పారు, వాళ్ళని ఎలా రీచ్ అవటానికి ఇలాంటి విషయాలు చెప్తున్నారు. మరి దానికి కూడా ఎలాంటి అంశాలు చెప్పారు, దాన్ని వీళ్ళు ఏ మేరకు అమలు చేస్తారు, స్వీకరించగలుగుతారు, రెండు పార్టీలు ఒకటే సింక్లో వెళ్ళటం అనేది ఎలా జరుగుతుంది, ఈ ప్రశ్నలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో దీని అంతటికీ కేంద్ర బిందువుగా ప్రశాంత్ కిషోర్ స్పందన ఎలా ఉంటుంది, ఆయన నుంచి తెలుగుదేశం ఏమి ఆశిస్తుంది అనేది. లేదు ఇండియా కూటమి ఇండియా కూటమికి దగ్గర అవుతుందని వైసీపీ ప్రచారం చేస్తుంది, అంటే ఇండియా కూటమి దగ్గర కావటానికి అని. కానీ బీజేపీకి దగ్గరగా ఉంటామని వాళ్ళు పదే పదే చెప్తున్నారు. చంద్రబాబు గత చరిత్ర, ఆయన యూటర్న్లు చూసిన వాళ్ళు ఎవరు ఈ సమయంలో ఆయన ఇండియా వైపు వస్తారని అనుకోరు. వస్తే బాగానే ఉంటుంది, అది వేరే విషయం, కానీ అలా అనుకోవటం కష్టం. దీని మీద స్పష్టత ఇవ్వాల్సింది కూడా చంద్రబాబే.